నమస్తే అండి. కార్తీక మాసం రెండో సోమవారం పూజ చేసుకున్నారండి. నేనైతే ఇంట్లోని పూజా మందిరంలోనూ తులసమ్మ దగ్గర, వీధి గుమ్మం దగ్గర దీపారాధన చేసుకున్నానండి. మనం ఇంటినే ఆలయంగా తలుచుకొని చక్కగా ఆ పరమేశ్వరుణ్ణి ఇంట్లోనే ధ్యానించుకుందామండి. జనరద్దీ లేని టైంలోనే గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకుని వద్దామండి. ఈ మధ్య జరిగిన అవాంఛనీయ సంఘటనలను దృష్టిలో పెట్టుకొని మనల్ని మనం ప్రమాదంలోకి నెట్టుకోవద్దండి. అలాగే మనం కొన్ని దీపాలు వెలిగించాల్సి వచ్చినప్పుడు ముందు ఒక దీపాన్ని వెలిగించి దాని సాయంతో మిగతా దీపాలను వెలిగిస్తాం కదండి. ఆ మిగతా వాటిని దీపాలు అంటారు. ఏ దీపంతో అయితే వెలిగించామో దాన్ని ప్రదీపం అంటారంటండి. ప్రదీపం అంటే వెలిగించేది. అలాగే మనిషి కూడా తాను బ్రతకడమే కాకుండా ఒక నలుగురికి తనకు తోచిన సహాయం చేస్తే వారి కళ్ళలో మెరిసే దీపాలని ఆ వెలుగు చూస్తే వచ్చే సంతోషం అంతా ఇంతా కాదని పురాణాలు చెప్తున్నాయండి. పవిత్రమైన ఈ కార్తీక మాసంలో అర్హులైన వారికి మనకు తోచిన సహాయం చేద్దాం. ముఖ్యంగా ఆకలితో ఉన్న వారికి ఇంత అన్నం పెడదాం. ఓం నమః శివాయ.